ఏడు వేల కొండ, ఏడు వేల రెండు వందలు గంటపురి గారు. ఎనిమిది వేలు రాజుగారి పాట, గాదిరాజు గారి పాట ఎనిమిది వేలు, ఎనిమిది వేల రూపాయలు. మన మార్కెట్లో వెలిసినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా వచ్చినటువంటి లడ్డూ ప్రసాదాన్ని పాట జరుగుతుందండి. గాదిరాజు గారి పాట ఎనిమిది వేల రూపాయలు. పెద్ద లడ్డు, పెద్ద లడ్డు అండి. బాక్స్ ప్యాకింగ్ అదిగోండి, అద్దాల మేళలో ఉందన్నమాట లడ్డు. ఎనిమిది వేల రూపాయలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేల రూపాయలు ఒకటోసారి, ఎనిమిది వేల రూపాయలు ఒకటోసారి గాదిరాజు గారి పాట ఎనిమిది వేలు, ఎనిమిది వేలు ఒకటోసారి రావాలండి. ఎనిమిది వేల రూపాయలు, ఎనిమిది వేలు ఒకటోసారి గాదిరాజు గారి పాట ఎనిమిది వేలు రెండోసారి, ఎనిమిది వేల రూపాయలు రెండోసారి గాదిరాజు గారి పాట ఎనిమిది వేలు, ఎనిమిది వేల రూపాయలు. చాలా తక్కువ వెళ్ళిపోతుంది, రావాలి పెద్ద లడ్డు. తొమ్మిది తొమ్మిది కేజీల కొంద లడ్డు అది. లడ్డు ప్రసాదం తొమ్మిది కేజీల ఓ కొండ బరువు. ఎనిమిది వేల రూపాయలు గాదిరాజు గారి పాట. ఎనిమిది వేలు, ఎనిమిది వేలు ఒకటోసారి, ఎనిమిది వేల రూపాయలు ఒకటోసారి, ఎనిమిది వేలు కొంద పుల్లా సత్యబాబు గారి పాట. ఎనిమిది వేల కొంద పుల్లా సత్యబాబు గారి పాట. ఎనిమిది వేల కొంద, ఎనిమిది వేల కొంద పుల్లా సత్యబాబు గారి పాట ఎనిమిది వేల కొంద. అరే పైకి కనబడతలేదమ్మా, చూపించందరికి ఒకసారి పైకి. ఎక్కు. ఎనిమిది వేల రెండు వందలు ఏడు గారి గారి పాట. ఎనిమిది వేల రెండు వందలు ఏడు గారి పాట. ఎనిమిది వేల రెండు వందలు.
ఎనిమిది వేల రెండు వందలు, ఎనిమిది వేల రెండు వందలు. ఏడిఆర్ పాట ఒకటోసారి ఎనిమిది వేల రెండు వందలు, ఎనిమిది వేల రెండు వందలు ఒకటోసారి. పెద్ద లడ్డు అండి, తొమ్మిది కేజీలు కొంత పెద్ద లడ్డు, మళ్ళీ సంవత్సరం దాకా ఉండదు పెద్ద లడ్డు. ఏంటి లడ్డు కావాలనైనా? ఎనిమిది వేల రెండు వందలు ఏడిఆర్ ఏడిఆర్ పాట. కేజీకి ఏ రూపాయలు కూడా అవుతలేదు ఇక్కడ. ఎనిమిది వేల రెండు వందలు రెండోసారి, రెండోసారి
ఎయిర్పోర్ట్ ఏంటిది?
ఎనిమిది వేల రెండు వందలు రెండోసారి. ఏడిఆర్ గారి పాట ఎనిమిది వేల రెండు వందలు మూడోసారి ఇచ్చే. ఎనిమిది వేల రెండు వందలు ఏడిఆర్ గారి పాట రాసుకోండి. అనందేల దుర్గారావు గారు, ఏడిఆర్ గారు అంటే అనందేల దుర్గారావు గారు.
మరి ఆంధ్ర దొరికారు వస్తున్నారు ఎవరు? గంగారాల బావా లేకపోతే మా దాంట్లో మూడు
ఏడిఆర్ అంతే. ఇంకో చిన్న లడ్డు అండి, రెండో లడ్డు చిన్న లడ్డు, కేజీ ఒక వంద, కేజీ ఒక వంద చిన్న లడ్డు. స్వామివారి పాట సింపుల్ గా రెండు వందలు, మూడు వందలు. నా పాట ఐదు వందలు, వెయ్యి రూపాయలు అక్కడ. సురేంద్ర గారి పాట వెయ్యి రూపాయలు, వెయ్యి కేజీ రెండు వందలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు. పుల్లా సురేంద్ర గారి పాట చిన్న లడ్డు కేజీ ఒక వంద అండి, చిన్న లడ్డు కేజీ ఒక వంద. పుల్లా సురేంద్ర గారి పాట వెయ్యి రూపాయలు. పదిహేను వందలు, పదిహేడు వందలు, రెండు వేలు, రెండు వేలు. పుల్లా సురేంద్ర గారి పాట రెండు వేలు, పుల్లా సురేంద్ర గారి పాట రెండు వేలు, రెండు వేల రూపాయలు ఒకటోసారి రెండు వేల రూపాయలు. పుల్లా సురేంద్ర గారి పాట రెండు వేల రూపాయలు. చిన్న లడ్డు కేజీ కొంద లడ్డు ఒకటోసారి రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు రెండోసారి. పుల్లా సురేంద్ర గారి పాట రెండు వేల రూపాయలు రెండోసారి, రెండోసారి. పుల్లా సురేంద్ర గారి పాట చిన్న లడ్డు పాట కేజీ కొంద రెండు వేల రూపాయలు. పుల్లా సురేంద్ర గారి పాట చిన్న లడ్డు కేజీ కొంద రెండు వేల రూపాయలు మూడోసారి ఇచ్చామా. పుల్లా సురేంద్ర వాళ్ళకి ఇచ్చే.
కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్పంచుకుని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని మరి మరి కోరుచున్నాం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి నవరాత్రి మహోత్సవ సందర్భంగా విశేషంగా స్వామివారికి ప్రతిరోజు పూజా కార్యక్రమాలు, అలాగే భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఎంతో వైభవం.